హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాము. బాగున్నామంటే కొద్దిగా హెల్త్ ప్రాబ్లం వల్ల వీడియో తీయటం లేదనమాట. అందుకే నేనైతే ఖర్జూరం అయితే కొన్నాను, 120 రూపీస్ అనమాట. నర్సీపట్నంలో తీసుకున్నా. సీడ్స్ అన్ని తీసేసి ఇలా ప్యాకింగ్ చేసి ఇచ్చారనమాట. చూస్తున్నారు కదా, సీడ్స్ తీస్తారు. టేస్ట్ ఉంది. వీటిలో ఉన్నవే దీనిలో ఉన్నాయి. డొక్కు బాగుందని కొన్నాను. అమ్మో పడిపోయింది. ఇవన్నీ మిక్స్డ్ అనమాట. ఇందులో ఏమేమి ఉన్నాయంటే నల్ల ద్రాక్ష, ఖర్జూరం, గుమ్మడి గింజలు, బాదం గింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ అన్నీ మిక్స్డ్ అనమాట. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదిగోండి. ఇవేంటో తెల్ల తెల్లగా బాగున్నాయి. ఏంటో తెలీదు. చూడండి, ఏంటో ఏదో సీడ్. ఇక్కడ నేమ్స్ ఉన్నాయి కానీ నాకు అనిపించట్లేదు. ఏదో సీడ్ బాగుంది. ఇవి కూడా చూస్తున్నారు కదా, ఇవి అన్నీ మిక్స్ అనమాట. కొద్దిగా బ్లడ్ తక్కువైతే తీసుకున్నా. హెల్త్ కొద్దిగా డ్యామేజ్ అయింది, ఫీవర్.
ఇవి సన్ఫ్లవర్ గింజలు, పొద్దుతిరుగుడు గింజలు. ఇవి కూడా నానెట్టి ఈవినింగ్ పూట నానెట్టి మార్నింగ్ తినాలంట. కానీ నేను ఇంకా ఏం లేకపోతే ఎప్పుడు పడితే అప్పుడే. బాగుంది. ఇంతకుముందు కూడా తీసుకున్నా. ఇది కూడా బాదం. బాదం గింజలు కూడా నానెట్టేసి నైట్ నానెట్టి కొన్ని కొన్ని తీసుకోవాలి అన్నమాట. ఒక్కసారి తినేస్తే బాగుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకేంటండి, మీరు ఎలా ఉన్నారు? ఇవైతే గుమ్మడి గింజలు చూస్తున్నారా? గుమ్మడి గింజలు. ఇది తెల్ల ద్రాక్ష. ఇంకేం లేవు. ఇందులో ఉన్నవి ఇందులో ఉన్నాయని నాకు తెలీదు. ఇంకా ఇక్కడ వెరైటీ ఉంటాయేమో తీసుకున్నా. అందులోవి ఇందులో ఉన్నాయి. ఇవి తీసుకుంటే సరిపోను, అవన్నీ తీసుకున్నా. ఇది నల్ల ద్రాక్ష పడిపోయినాయి. ఏమేమో ఉన్నాయి చూస్తాను ఒకరోజు. అన్నీ సీడ్స్ బాగున్నాయి. ఇంకేంటి ఫ్రెండ్స్, అందరూ హెల్తీగా ఉండాలని కోరుకుంటున్నాను. హెల్త్ పాడైపోతే ఈ జబ్బు ఆ జబ్బు అన్నీ మనకి వస్తాయి. కాళ్ళ నొప్పులు, పొట్ట నొప్పి, తల తిరుగుడు అన్నీ మనకు వస్తాయి. బ్లడ్ తక్కువైతే హెల్తీ ఫుడ్ తీసుకుంటే ఆటోమేటిక్గా కవర్ అయిపోతుంది. తోటకూర 3 డేస్ అంటే వారానికి 3 సార్లు తీసుకున్న బ్లడ్ చేరుతుంది. తోటకూరలు ఎక్కడ తింటున్నారు?
సరేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా రోజుల తర్వాత వీడియో తీస్తున్నాను. ఇంచుమించు నెల రోజులు అవుతుంది వీడియో తీద్దామని, తీయలేకపోతున్నాను ఖాళీ లేక. మాకైతే జీడి తోటల వల్ల ఫీవర్ అది పట్టేసి బాగా ఎండలో తిరగడం వల్ల అలా అయ్యిందనమాట, పట్టించుకోక. అందుకే ఇప్పుడైతే జీడి పిక్కలు అయిపోయినాయి కదా కొద్దిగా. అమ్మ నాన్న అయితే ప్రతి సంవత్సరం ఇంకా 365 రోజులు కూడా కష్టపడుతూనే ఉంటారనమాట. వాళ్ళకు కూడా ఇవి ఇస్తాను, తింటారు. సరేనా friends, please subscribe, please subscribe.